రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సోమవారం రోజు పోలీసు వార్షిక నివేదికను సిపిఐ విడుదల చేసి మీడియాతో మాట్లాడారు గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం క్రైమ్ రేటు తగ్గిందని ప్రజలు అప్రమత్తంగా ఉండి నేరాల నియంత్రణకు సహకరించారని సంతోషం వ్యక్తం చేశారు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఆపరేషన్ డ్రోన్ పెట్రోలింగ్ తో కొనసాగుతోందని తెలిపారు ఆపరేషన్ ముస్కాన్ తో బాల కార్మిక వ్యవస్థను రూపుమాపేందుకు పగడ్బందీ చర్యలు చేపడతామని అన్నారు పోలీస్ వ్యవస్థలోని అన్ని విభాగాలను సమన్వయపరుస్తూ సమాజంలో నేరాల నియంత్రణకు నిరంతరం కృషి చేస్తామన్నారు డిసెంబర్ ముప్పై ఒకటిన న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని లేని ఎడల చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు యాన్యువల్ ఇన్స్పెక్షన్స్ లో ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ఆ షెడ్యూల్ లో భాగంగా ఈ రోజు వీళ్ళకి ఈ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది అలాగే ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్షన్ ఆల్రెడీ పోవడం జరుగుతుంది యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ప్రతి పోలీస్ స్టేషన్ సిపి గారు ఇన్స్పెక్షన్ చేస్తారు రైట్ ఫ్రమ్ అండ్ ఆర్డర్ ఇష్యూస్ మొదలుకొని తర్వాత క్రైమ్ ఎలా ఉంది క్రైమ్ ప్యాటర్న్ ఎలా ఉంది ఇక్కడ ఏ క్రైమ్ పెరిగింది ఏ క్రైమ్ తగ్గింది ఏంటి దీంట్లో ఉన్న లోన్ ఆర్డర్ ఇష్యూస్ ఏంటి ఏ రూమ్ ఆండర్స్ ఎవరు ఉన్నారు నోటీస్ ఇష్యూస్ ఎవరు ఉన్నారు ఏవేవి ఇష్యూస్లో వీళ్ళు వెనకబడ్డారు ఎక్కడ గైడెన్స్ అవసరమా లేకపోతే వీళ్ళు రికార్డ్ ఎట్లా ఉన్నారు ఇన్వెస్టిగేషన్స్లో ఎలా ఉన్నారు ఇన్వెస్టిగేషన్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అన్ని రకాలుగా ఇంక్లూడింగ్ ద మెన్ యొక్క ప్రాబ్లమ్స్తో సహా వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా రీసెంట్గా ఇందాక చూసారు మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగింది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరున్నాయా రీసెంట్గా పోలీస్ ఫోర్స్ చాలా స్ట్రెస్లో ఉండి కొన్ని అవాచేద సంఘటనలు చేసుకుంటున్నారు ఎందుకంటే ఆ స్ట్రెస్ని తట్టుకోలేక రీసెంట్గా మీరు ప్రోగ్రెస్లో మీడియాలో పత్రికల్లో చూస్తుంటారు దాంట్లో భాగంగా వాళ్ళకి యొక్క బాగోగులు చూడడం కూడా ఆ యొక్క సీనియర్ ఆఫీసర్ కదా బాధ్యత తర్వాత సూపర్వైజర్ ఆఫీసర్స్గా సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్ ర్యాంక్లో ఉన్న ఆఫీసర్స్ యొక్క బాధ్యత సో దానివల్ల మాట్లాడడం జరిగింది సో కొంతమందికి రిపేషన్ పిటిషన్స్ ఇచ్చారు మధ్య నాలుగు పోలీస్ స్టేషన్స్ అలాట్ అయినాయి కొత్తగా దట్ ఈ దాంట్లో భాగంగా ఆ యొక్క పోలీస్ స్టేషన్స్ కూడా మనము మెన్ని ఆఫీసర్స్ని అలాట్ చేయాల్సిన అవసరం ఉంది కొత్తగా ఫస్ట్ ఇప్పుడే రిక్రూట్మెంట్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఫుల్ స్ట్రెంగ్ అని కూడా జరిగింది దాంట్లో కూడా నాలుగు పోతున్న వాళ్ళు అక్కడ మళ్ళీ ఎలిగాడు తర్వాత రూరల్ అండ్ ట్రాఫిక్ అండ్ మన్పిఎస్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది కొన్ని రోజులు అలా జరిగిన తర్వాత మళ్ళీ పర్మనెంట్ అలాట్మెంట్ కూడా వస్తుంది సో ఈరోజు ఇక్కడ మొత్తం టోటల్ క్రైమ్ రివ్యూ యాన్యువల్ క్రైమ్ రివ్యూ క్వాలిటీ ఆఫ్ ద ఇన్వెస్టిగేషన్ అండ్ ద స్టాటస్ అండ్ ద పెండింగ్ ట్రయల్ కేసెస్ అండ్ ఎగ్జిక్యూషన్ ఆఫ్ ఎంత డబ్ల్యూస్ ఇవన్నీ ఎట్లా జరిగిందో తెలుసుకోవడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ స్టార్టెడ్ విత్ రిసెప్షన్ సెంటర్ రిసెప్షన్ సెంటర్లో కరెక్ట్గా క్లియర్గా పిటిషన్స్ తీసుకుంటున్నారా పబ్లిక్తో మర్యాదపూ మాట్లాడుతున్నారా వాళ్ళకి భరోసా కలిగిస్తున్నారా అని చెక్ చేయడం జరిగింది దాని తర్వాత ప్రతి పిన్షన్కి సీట్ ఇస్తున్నారా ఆ రిసీట్ని మళ్ళీ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారు లేదా చెక్ చేయడం జరిగింది అంటే ఇస్ ఆల్రెడీ సిమ్లెస్గా అప్లోడెడ్గా ఉన్నాయి ఓకే థ్యాంక్ యూ